భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్టులు ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులని అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలటర్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే పహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట డిస్కషన్ పెట్టాలి ఇంకొకటి ఇప్పుడు ఛాన్సర్చర్లు కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్కి పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాహక శాఖలు ఆగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీని పంపించాలనా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పచ్చాల్ని పెళ్లి చేయడం జరిగిపోయింది అంత బాధపడుతున్న వాళ్ళకి అంత కంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం మరి అవన్నీ లేకుండా ఎందుకు సీసిఫైర్ అయ్యారు ఎందుకు పివోకి ఎందుకు ఆక్రమించుకోలేసూ చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పకుండా నాకు నాకేం కనపడలేదు